మీ అన్నయ్య బిజినెస్ ట్రిప్ మీద అబ్బే ఆ ఊరు కాదు నా ఓపిక ఉండదు నా మనిషిలో.
బ్యాంకాకా?
ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు వదిన. అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా, ఆ గోవా గోవా వెళ్తున్నాడు ఈ మధ్యన. ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం సులువుట, చిటుకు చిటుకుమంటూ వెళ్తాడు వదిన. లగేజీ కూడా పెద్దగా ఏం ఉండదు వదిన, రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు. నిక్కర్లు ఏందయ్యా అంటే ఫారినాలతో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు, ఫ్యాషన్ గా ఉండాలంటాడు. ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటా మనిషి. ఆ ఊరు వెళ్ళేటప్పటికి ఒక్కసారి కూడా ఫోన్ కలవదు వదిన. ఎప్పుడు చూసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏందండి స్విచ్ ఆఫ్ అంటే, రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా, నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబాక, మీకోసమేగా ఇదంతా అంటాడు. అల్లాడిపోతా. ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తున్నా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు. ఓర్ని మందు కాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి. పని ధ్యాసలో పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు, అల్లాడిపోతా ఉంటాడు. నువ్వు నా మొదటి పెళ్ళానివి, నా రెండో పెళ్ళాంతో నేనున్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు. బీపీ డౌన్ అయిపోయింది వదిన నాకు. ఏం మాట్లాడుతున్నావయ్యా అంటే నా ఆఫీసే నా రెండో పెళ్ళావే పిచ్చిదానా అన్నాడు. అల్లాడిపోతాడు నా ఆఫీస్ అంటే. పో నేను కూడా వస్తాను, నన్ను కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి, దేశం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి, నీకోసం నేనేమైనా పర్లేదు కానీ నీకు మాత్రం ఏం కాకూడదు రాజు, అల్లాడిపోతాడు అది నా ఈ పెళ్ళాం. ఒకరోజు తెలియకుండా వీడియో కాల్ నొక్కేసే వదిన, ఆయన కూడా చూసుకోకుండా ఫోన్ ఎత్తేశాడు. చూస్తే గుప్పు గుప్పు మన నోట్లోంచి పొగలు వదిన. ఊరిని అమ్మ ఏంది పొగలు అంటే ఎముకలు కొరికే చలి రాజ్యం గోవాలో, అందుకే నోట్లోంచి పొగలు వస్తున్నాయి అన్నాడు. అల్లాడిపోతున్నాడు. ఆఫీసులో అందరూ ఇన్ని చిన్న పిల్లాళ్ళ చూస్తారంట వదిన. నేనన్నా అందుకే కదా నీకు ఆఫీసులో లేడీస్ అందరూ బేబీ బేబీ అని మెసేజీలు పెడుతున్నారు అంటే, రాజ్యం నీ బుర్రలో మామూలు గుజ్జు లేదు రాజ్యం, నువ్వు చదువుకుని ఉంటే కలెక్టర్ అయ్యేదాన్ని, మరి పెళ్ళాం కోసం ఇంత అల్లాడిపోతారా ఎవరైనా. మొన్నటి మొన్న పిల్లాన్ని వేసుకుని కుబేరా సినిమా చూద్దాం థియేటర్కి వెళ్తే కార్నర్ సీట్లో ఆయనను ఆఫీసులో ఆమె కూర్చుంటే ఏందండి అని అడిగితే చెత్త క్లియర్ చెత్త మేనేజ్మెంట్ ఎట్టా చేయాలని చెప్పి ఆఫీసులో కొత్త ప్రాజెక్ట్ అట దానికోసం అని చెప్పి సినిమాల్ని కూడా స్టడీ చేస్తాడు ఆఫీసులో వర్క్ కోసం. రెండు నిమిషాలు నాకే చేతులెత్తి మొక్క.